పూర్ణాంకాలు గుర్తుల యొక్క నియమాలు భాగం రెండు, Integers sign rules part two. Hello friends, ఈ వీడియోలో మనం పూర్ణాంకాలను గుణించే మరియు భాగించే సమయంలో గుర్తుల నియమాలను అర్థం చేసుకుందాం. మునుపటి వీడియోలో సంఖ్యారేఖపై సున్నాకి ఎడమ వైపున రుణ లేదా నెగటివ్ సంఖ్యలు మరియు కుడి వైపున ధన లేదా పాజిటివ్ సంఖ్యలు రాయబడి ఉంటాయని తెలుసుకున్నాం. ధన సంఖ్యలు సున్నా మరియు రుణ సంఖ్యలను కలిపి పూర్ణాంకాలు అంటారు. మనం పూర్ణాంకాలను కూడాలా లేదా తీసివేయాలా అనేది కూడా వాటి గుర్తులను చూసి చెప్పగలమని తెలుసుకున్నాం. సంఖ్యల గుర్తులు ఒకేలా ఉన్నప్పుడు అవి ఒకదానితో ఒకటి కూడిక చేయబడతాయి మరియు సమాధానంలో అదే గుర్తు పెట్టబడుతుంది. కానీ గుర్తులు భిన్నంగా ఉన్నప్పుడు సంఖ్యలు ఒకదానితో మరొకటి తీసివేయబడతాయి మరియు సమాధానంలో పెద్ద సంఖ్య యొక్క గుర్తు పెట్టబడుతుంది. ఈ భాగంలో పూర్ణాంకాలు గుణించినప్పుడు లేదా భాగించినప్పుడు సమాధానంలో గుర్తును ఎలా ఉంచాలో లేదా గుణించేటప్పుడు లేదా భాగించేటప్పుడు సమాధానంలోని గుర్తుకు నియమాలు ఏంటో నేర్చుకుందాం. దీనికోసం కొన్ని గుణకార ప్రశ్నలను తీసుకుందాం. మూడుని నాలుగుతో గుణిస్తే సమాధానం పన్నెండు వస్తుంది. ఇక్కడ అన్ని సంఖ్యలు ధన సంఖ్యలు. అదే మైనస్ మూడుని ప్లస్ నాలుగుతో గుణిస్తే సమాధానం మైనస్ పన్నెండు వస్తుంది. ఒకవేళ మనం గుర్తులను మార్చి అనగా మూడు లేదా ప్లస్ మూడుని మైనస్ నాలుగుతో గుణిస్తే అప్పుడు కూడా సమాధానం మైనస్ పన్నెండు వస్తుంది. కానీ మీరు మైనస్ మూడుని మైనస్ నాలుగుతో గుణించినప్పుడు సమాధానం ప్లస్ పన్నెండు అవుతుంది. దీని ద్వారా పూర్ణాంకాల గుణకారం సాధారణ గుణకారం వంటిదే అని మనం అర్థం చేసుకున్నాము. కానీ సమాధానంలో గుర్తును పెట్టేటప్పుడు కొన్ని నియమాలున్నాయి. మొదటి ఉదాహరణలో రెండు సంఖ్యలు ధన సంఖ్యలు ఉన్నాయి మరియు సమాధానంలో కూడా ప్లస్ గుర్తు వచ్చింది. దీని అర్థం ప్లస్ మరియు ప్లస్ గుర్తును గుణిస్తే సమాధానంలో ప్లస్ గుర్తే వస్తుంది. కానీ మైనస్ మరియు ప్లస్ లేదా ప్లస్ మరియు మైనస్ గుర్తును గుణిస్తే సమాధానంలో మైనస్ గుర్తు వస్తుంది. గుర్తుంచుకోవలసిన విషయం ఏంటంటే మైనస్ మరియు మైనస్ గుర్తును గుణించినప్పుడు సమాధానంలో ప్లస్ గుర్తుగా అవుతుంది. ఈ చార్ట్ సహాయంతో మనం ఈ నియమాలను గుర్తుంచుకోవచ్చు. ప్లస్ మరియు ప్లస్ గుణించినప్పుడు సమాధానం ప్లస్ అవుతుంది. కానీ మైనస్ మరియు మైనస్ను గుణించినప్పుడు అది ప్లస్గా మారుతుంది. కానీ మైనస్ మరియు ప్లస్ను ఒకదానితో ఒకటి గుణించినప్పుడు సమాధానానికి మైనస్ గుర్తు వస్తుంది. గుణకారం తర్వాత ఇప్పుడు పూర్ణాంకాలలో భాగహారాన్ని చూద్దాం. పన్నెండుని మూడుతో భాగిస్తే సమాధానం నాలుగు వస్తుంది. ఇప్పుడు మనం మైనస్ పన్నెండుని ప్లస్ మూడుతో భాగించి చూద్దాం. ఇక్కడ సమాధానంలో మనకు మైనస్ నాలుగు వస్తుంది. ఒకవేళ ప్లస్ పన్నెండు మైనస్ మూడుతో భాగిస్తే అప్పుడు కూడా మైనస్ నాలుగు వస్తుంది. కానీ మైనస్ పన్నెండుని మైనస్ మూడుతో భాగించినట్టయితే సమాధానం ప్లస్ నాలుగు అవుతుంది.
దీని అర్థం భాగాహార ప్రశ్నల్లో కూడా సమాధానంలో గుర్తును పెట్టే నియమం గుణకార ప్రశ్నల మాదిరిగానే ఉంటాయి. ఇక్కడ కూడా ప్లస్ని ప్లస్తో భాగాహారం చేసినప్పుడు సమాధానం ప్లస్ అవుతుంది. అదే మైనస్ మరియు ప్లస్ లేదా ప్లస్ మరియు మైనస్ గుర్తు భాగాహారం చేసినప్పుడు మైనస్ అవుతుంది. మరియు గుణకారంలో లాగా భాగాహారంలో కూడా మైనస్ మరియు మైనస్ గుర్తును భాగించినప్పుడు సమాధానంలో ప్లస్ వస్తుంది. దీనర్థం గుణకారం మరియు భాగాహారం రెండు ప్రక్రియలకి సమాధానంలో గుర్తును ఉంచే నియమాలు ఒకే విధంగా ఉంటాయి. గుణకారం మరియు భాగాహారం రెండింటిలోనూ ప్లస్ మరియు ప్లస్ సమాధానంలో ప్లస్సే ఉంటుంది. కానీ మైనస్ మరియు మైనస్ ప్లస్ అవుతుంది. కానీ మైనస్ మరియు ప్లస్ ఒకదానితో ఒకటి గుణించినప్పుడు లేదా భాగించినప్పుడు సమాధానం ఎల్లప్పుడూ మైనస్ అవుతుంది. దీన్ని ఇలా కూడా అర్థం చేసుకోవచ్చు. సమాన గుర్తుల గుణకారం లేదా భాగాహారం చేసినప్పుడు సమాధానం ఎల్లప్పుడూ ప్లస్ అవుతుంది. కానీ వివిధ గుర్తులను గుణించినప్పుడు లేదా భాగించినప్పుడు సమాధానం ఎల్లప్పుడూ మైనస్ అవుతుంది. ఇప్పుడు వీడియోను ఆపివేసి ఇచ్చిన ప్రశ్నలను పరిష్కరించండి. ప్రశ్నలన్నిటికీ సరైన సమాధానాలున్నాయి. మీరు ప్రశ్నలను సరిగ్గా పరిష్కరించగలిగారా? ఒకవేళ అలా కాకపోతే ఈ వీడియోని మరోసారి జాగ్రత్తగా చూడండి.